Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं A M pets channel Nellore. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Ali A M pets channel Nellore అండి. సో ఫ్రెండ్స్, మనం వచ్చేటప్పటికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీలో అనేటి ఉన్నాం. సో ఈ మార్కెట్ వచ్చేటప్పటికి ప్రతి ఆదివారం రోజు తెల్లారుజామున ఆరు గంటలకి ఐదు గంటలకి అట్లా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి ఉన్నాం మనం. Madras bus stand sorry bus stand నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అనేది ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు అనేది ఉంటుంది. సో మద్రాస్ బస్ స్టాండ్ కూరగాయల మార్కెట్ దగ్గరకు వచ్చేసి చేపల మార్కెట్ ఎటు వెళ్ళాలంటే మనకు అటు కనిపించేది చేపల మార్కెట్. ఈ కార్నర్లో అనేది కోళ్ల మార్కెట్ జరుగుతూ ఉంటుంది. ఈరోజు కొద్దిగా పుంజులు పెట్టలు బాగానే వచ్చినట్టున్నాయి. సో నేను కూడా ఒక మూడు పెట్టలు కొన్నాను. సో మన ఇంట్లో కూడా ఇప్పుడు మొత్తం ఒక పద్నాలుగు పదిహేను పెట్టలు అయిపోయినాయి, రెండు పుంజులు ఉన్నాయి. సో మనం కూడా చిన్నగా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. సో తొందరలోనే చూపిద్దాం అది కూడా సెటప్ ఎలా చేస్తున్నాం అనేసి. ఇకపోతే నిన్న అంతకుముందు వారం కెమెరా లేక ఈ ఫోన్ తోటి వీడియో తీస్తే కెమెరా క్వాలిటీ బాగలేదనేసి కొంతమంది కామెంట్ పెట్టారు. కానీ నాకు ఇప్పుడు చూస్తూ ఉంటే బాగానే అనిపిస్తూ ఉంది. సో చూద్దాం, ఇంకా మన ఛానల్ అనేది రాలేదు. సో కోళ్ల ఛానల్ అనేది చాలా కష్టంగా ఉంది. సో ఇక వీడియోలోకి వెళదాం మనం. చాలా పుంజులే కనిపిస్తున్నాయి ఈరోజు, అన్నీ చూసుకుని రావడానికి ట్రై చేద్దాం మనం. సో ఇక్కడ బెరస పెట్ట ఉంది, అటు పక్క ఒక కాకి వచ్చింది, చాలా పెద్ద సైజులో ఉంది. ఇక్కడ ఒక అబ్రాస్ ఉంది. అన్నీ చూపించుకుంటా వస్తాను, ఒకసారి లోపలికి వెళదాం ఇంకా మనం. సో స్టార్టింగే అబ్రాస్ మనకి ఇక్కడ చాలా బాగుంది. ఇది అబ్రాస్లోకి వస్తుంది, మంచి సైజు, చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. ఇది వచ్చేసి మనకు టెన్ థౌజండ్గా చెప్తున్నారండి, పదివేలుగా దీని ధర అనేది చెప్తున్నారు. పుంజు అయితే మాత్రం చాలా బాగుంది, రంగు పుంజు అంతా షైనింగ్ అంతా. సో టెన్ థౌజండ్ అనేది చెప్పినారండి ఇది. సో ఇది వచ్చేసి నెల్లూరు దగ్గర గొలగమూడి అనేసి మనకు చాలా ఫేమస్ గుడి ఉంది అక్కడ, గొలగమూడి అనే ఏరియా నుంచి ఉంది. నెంబర్ చెప్తానంటున్నారు బ్రదర్, చెప్పు brother.
Nine double five three double zero eight six eight one.
Nine double five three double zero eight six eight one. So ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఉందన్నా, ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానంటున్నారు. టెన్ థౌజండ్ చెప్తున్నారండి. పుంజు అయితే చాలా స్పీడ్గా, చాలా యాక్టివ్గా, చాలా షైనింగ్గా ఉంది పుంజు ఇది. సో ఇక్కడ వచ్చేటప్పటికి కాకి డేగా ఒకటి కనిపిస్తుంది, చాలా బాగుంది పుంజు వచ్చేసి కాకి డేగా. సో నాలుగు వేల ఐదు వందలు అని చెప్తున్నారు. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కా దామ్ బతా రే ఇస్కా, చార్ హజార్ పాంచ్ సో కా దామ్ బతా రే, నాలుగు వేల ఐదు వందలు అనేది. ఏంది ఇది రావడం లేదా? సో ఇక్కడ ఒక పెట్ట ఉంది, పెట్ట ఎవరిది బాబాయ్, మందేనా? ఏం చెప్పాల, మూడు వందలు అనేది చెప్తున్నారు. బేరం చేయవచ్చు, బేరం చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయి మనకు. చాలా బాగుంది పెట్ట వచ్చేసి. ఓకే అన్న. సో ఇక్కడ ఒక బ్రదర్ మనకు విడికాళ్ళకు సంబంధించిన పెట్టలు పిల్లలు తెస్తూ ఉంటారు. సో ఈరోజు <clears throat> పట్టాలు తెచ్చున్నారు, చాలా బాగుంది. ఒక పెట్ట ఉంది, మిగతాయి పట్టా పుంజులు ఉన్నాయి. చిన్న జత ఐదు వేల ఐదు వేలుగా చెప్తున్నారు, ఫైవ్ థౌజండ్ ఫైవ్ जोड़ा पाँच हजार पे बता के काफी अच्छे विड़ी है। आसिल मुर्गा है भाई, पूरा आसिल मुर्गा पाँच हजार पे जोड़ा बता रहे।
కా కాకి డేగా అనేసి చెప్పినారు, తోక ఓడి ఉంది. ఎలా చెప్పినారనా?
నాలుగున్నర చెప్పు.
Four thousand five hundred asking price, నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. So four thousand five hundred का భయ్యా, పెరు క్రాస్ మే పడాయా జాన్వర్ మురుగా అది మందేనా? సో ఇది వచ్చేసి ఎర్ర కక్కెర, గాజు కక్కెరనా?
ఎర్రకక్కరికి వస్తుంది.
సో ఎర్ర కక్కెరకు వస్తుంది. పుంజు లైట్ వెయిట్లో చాలా హైట్గా ఉంది. ఇరవై నాలుగు ఉంటుందా, ఇరవై మూడు ఉంటుందా?
ఇరవై మూడు పైన ఇరవై నాలుగు దాకా.
ఇరవై మూడు పైన అనేది ఉంది. లైట్ వెయిట్లో ఉంది, బాగా ఎగరవచ్చు. ఇది వచ్చేటప్పటికి ఎర్ర కక్కెర కూడా అనొచ్చు, గాజు కక్కెర కూడా అనొచ్చు. ఏం చెప్పినారు నా ఇది?
నాలుగున్నర.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయిపోయి ఇస్కా బి ఆస్కింగ్ ప్రైస్ నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇప్పుడు చూడొచ్చు మీరు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్కా దామ్ బతారే. సో బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తూ ఉంటారు. ఈయన దగ్గర పుంజులు వస్తూ ఉంటాయి. నెంబర్ చెప్తాను మీకు, నెంబర్ రాసుకోవచ్చు మీరు. మైలా కూడా ఉందా? ఎర్ర మైలా ఒకటి ఉంది అక్కడ, అది కూడా చూపిస్తాను. నెంబర్ చెప్పండి.
Nine triple zero four three seven three nine three.
Nine triple zero four three seven three nine three. So ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు. ఈ రెండు పుంజులు, అలాగే అక్కడ ఒక ఎర్ర మైలా అనేది ఉంది. సో అది మూడు ఆయన దగ్గర ఉన్నాయి. సో ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తూ ఉంటారు ఆయన, ఆయన కాల్ చేయవచ్చు. ఇది కూడా ఇది దేంట్లోకి వస్తుందా? తూర్పుది. సో వాటం కనిపిస్తూ ఉంది మీకు, తూర్పు జాతికి సంబంధించింది. సో దీని ధర ఎంత చెప్పినారనా?
ఏడు వేలు చెప్పు.
సాత్ హజార్ కా దామ్ బతారే భయ్, ఏడు వేలు అనేది చెప్పినారు. తూర్పు జాతి పుంజు ఇది. మైలాలోకి వస్తుంది అన్న ఇది. మైలా ఎర్ర మైలాకు వస్తుంది.
మైలాకు వస్తుంది, ఎర్ర మైలాకు వస్తుంది.
పుంజు అయితే చాలా బాగానే కనిపిస్తా ఉంది. సో ఇలాంటి పట్టాలు చాలానే వచ్చున్నాయి. మీరు అక్కడ కూడా చూడొచ్చు. అక్కడ ఒక రెండు ఉన్నాయి, ఇక్కడ ఒక నెమలి ఉంది. ఆయన చేతిలో చాలా హెవీ సైజ్ ఉంది. ఇది విడికాళ్ళ అది ఉన్నట్టుంది. ఏస్ తక్కువ ఉంది, చాలా బాగుంది పుంజు వచ్చేసి. ఆ చివర్లో ఒక కాకి ఉంది, చాలా భారీ సైజులో ఉంది. పదివేలు చెప్పినారు ఆయన, పదివేలు ఏడు వేలు చెప్పినారు. అది ఒకసారి నేను మీకు చూపించి వచ్చి మళ్ళీ వీడియో తీసుకుంటాను. సో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇసుక దామ్ బతాకే భయ్, రెండు వేల ఐదు వందలు అనేది దీని ధర చెప్పినారు. మీడియం సైజులో బాగుంది పుంజు, చూడొచ్చు. సో అటు పక్క ఉన్నాయి పుంజులు, అవన్నీ చేతిలో పట్టుకుని ఉంటారు. అటు పక్క వెళ్ళడం అంటే మనకు కొద్దిగా కష్టమే. ఇది వయసు చాలా తక్కువ ఉంది ఇది. సో ఇక్కడ కాకి నెమలి వాలేకుమ్ సలాం జనాబ్, కైసా ఖైరత్ హై? అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ ఫజల్. కాకి నెమలి ఒకటి కనిపిస్తుంది, మంచి సైజులో ఉంది. ఎంత చెప్తారో చూద్దాం. నాకు తెలిసి కొద్దిగా తక్కువ చెప్పొచ్చు. ఏం చెప్పినారు భాయ్? నాలుగు వేలు. చార్ హజార్ కా దామ్ బతా రే భాయ్. మురుగాతో కాఫీ అచ్చా హై అల్హమ్దులిల్లాహ్. పుంజు అయితే చాలా బాగుంది, తోక ఓడి ఉంది, ఎక్సలెంట్గా ఉంది పుంజు. ఇది చాలా హెవీ కాళ్ళు, హైట్ అంతా బాగుంది. ఫోర్ థౌజండ్ అనేది దీని ధర చెప్పినారండి. చాలా బాగుంది పుంజు, మీరు చూడొచ్చు ఇది. సో నిలబడడం కూడా ఎక్సలెంట్గా ఉంది. ఏ చూడు ఒకసారి. సో పర్లాకి బెర్సాకి క్రాస్లో పడిందంట నెమిలి పట్టా పుంజు, చాలా బాగుంది చూడడానికి. ఎంత చెప్తున్నారనా?
నాలుగున్నర చెప్పి నాలుగు వేలు ఇస్తాను.
సో నాలుగున్నర వేలు చెప్పి నాలుగు వేలు అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు.
ట్రాన్స్పోర్ట్ కూడా
ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానంటున్నారు బ్రదర్. కాల్ చేయవచ్చు మీరు, నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి మీరు call చేయండి.
Nine three four seven eight two double five four zero four zero
Nine three four seven eight two double five four zero. ఎక్కడన్నా లొకేషన్?
Buchi
బుచ్చి బుచ్చి దగ్గర నుంచి ఉన్నారండి బ్రదర్. నెల్లూరు నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానంటున్నారు. పర్లాకు బెర్సాకు పడిన పట్టా పుంజు ఇది. చాలా బాగుంది పుంజు, హైట్ కూడా బాగుంది. అది సరిగ్గా నిలబడటం లేదు, లేత పుంజు అనేసి చెప్తున్నారండి.
ఫస్ట్దే లేతదే.
Okay brother. So ఇది కూడా అలాగే కనిపిస్తుంది. ఇది కూడా అలా లేత పుంజు. ఇది కూడా వచ్చేసి టూ థౌజండ్గా చెప్తున్నారు. మంచి హైట్లో ఉంది పుంజు, చాలా బాగుంది. టూ థౌజండ్ దో హజార్ కా దామ్ బతా రే భాయ్. అచ్చా హై కాఫీ మురుగా ఏ భీ. సో ఫైనల్గా ఇందాక చెప్పాను కదా నేను, ఒక కాకి ఉంది ఇక్కడ అనేసి, చాలా హెవీ సైజులో ఉంది. సో నా దగ్గర నెమిలి కొన్నాను కదా నేను, ఆల్మోస్ట్ ఇలాగే ఉంటుంది. నాదే పెద్దది ఉంటుంది దీనికంటే కూడా. ఎంత చెప్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీరు కనిపించారులే.
బాగా
బాగా తీస్తున్నా. ఏం చెప్పినారు నా ఇది?
ఏడున్నర వెయ్యి.
ఏడున్నర వెయ్యి, సెవెన్ థౌజండ్ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కా దామ్ బతా రే. సో ముర్గా దేఖ్ సక్తే అభి దేఖ్ సక్తే ఆప్ కైసా హై ముర్గా బోల్కే. సో చాలా ఎక్సలెంట్గా ఉందండి పుంజు. నేను నిజానికి కాకి ఎత్తుకుతా ఉన్నాను, అప్పుడు నాకు నెమిలి దొరికింది. దీని మీద ఇంకొద్ది సైజే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు అనమాట నా దగ్గర ఉండే పుంజు. ఇది కూడా రంగుకి దానికి ఎక్సలెంట్గా ఉంది. Seven thousand five hundred asking price. Final బేరం ఏముంటుంది నా ఇది?
ఆరు వేలు ఆరున్నర
ఆరున్నర వెయ్యి అనేది ఇచ్చేస్తారు ఫైనల్గా. ఏడు వేల ఐదు వందలు చెప్పినారు, ఆరు వేల ఐదు వందలు అనేది ఇచ్చేస్తానంటున్నారు. సో పుంజు వచ్చేటప్పటికి చాలా భారీగా ఉంది. వెయిట్ ప్రకారంగా అడుగుదాం, ఎన్ని కేజీలు ఉండొచ్చు నా మీ అంచనా? ఐదు కేజీలు పక్కా. సో సేమ్ అండి, అదే చాలా హెవీగా కనిపిస్తుంది పుంజు, కాళ్ళు కానివ్వండి పుంజు కానివ్వండి. So six thousand five hundred final price అయిపోయేది. ఎక్కడి నుంచి? సో నెంబర్ ఏం పెట్టలేము అనేసి అంటున్నారండి. ఆరు వేల ఐదు వందలకు ఫైనల్గా ఇస్తాననేసి చెప్పినారు. దీన్ని ఇక్కడ నెల్లూరు లోకలే ఆయనది కూడా, కాకపోతే నెంబర్ వద్దంటున్నారు. సో ఇంకా చూసుకుని వద్దాం. అటుపక్క ఒక నాలుగు పట్టా పుంజులు ఉన్నాయి, అవి కూడా చూసుకుని వచ్చినాక మళ్ళీ రివర్స్ కొన్ని వెళదాం మనం. ఇంకా ఉన్నాయి వీడియోస్ తీయాల్సినవి. సో ఇలాంటి పట్టాలు పెట్టలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో చూడొచ్చు, మనకు ఒక ఆరు నెలలు ఏడు నెలలు అలాంటి పట్టాలు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ చాలా బాగానే కనిపిస్తున్నాయి. మార్కెట్లో కోళ్ళు కట్టలు చాలా బాగా వచ్చినాయి ఈరోజు, బాగానే అమ్ముడుపోయినాయి కూడా అనేసి చెప్పుకోవచ్చు. సో ఇక్కడ ఒక కక్కిరా ఉంది, ఎవరిదన్నా ఇది?
నాదే నాదే.
మందే అన్న? ఏం చెప్పినారు నా ఇది?
మూడు వేల మూడు రెండు వందలు చెప్పున్నారు.
మూడు వేల రెండు వందలు పట్టా పుంజు, బాగానే ఉంది ఇది, చాలా బాగుంది. బాగానే కాదు చాలా బాగుంది. ఏజ్ తక్కువ ఉంది, ప్రైస్ కూడా కొద్దిగా రీజన్గానే చెప్పినారు. ఏజ్ నాకు తెలిసి సంవత్సరం అలా ఉంటుంది. ఇది చాలా ఎత్తు బాగుంది, ఇరవై నాలుగు ఇరవై మూడు ఉండొచ్చు.
ఊరు వెయిట్ కూడా భలే ఉంది.
ఏజ్ కూడా చాలా బాగుంది. మూడు వేల రెండు వందలు అనేది చెప్పినారంట. ఇది బాగుంది పుంజు వచ్చేటప్పటికి. మార్కెట్లో ఇదే తక్కువ ధర అనేసి చెప్పుకోవచ్చు ఒకవేళ నన్ను అడిగితే. పుంజు ఏజ్ తక్కువ ఉంది.
సో మైలా ఉంది, ఓకే ఓకే. తీయలేకపోతున్నాం అక్కడ వీడియో. పుంజులు అయితే ఉన్నాయి కానీ ఒకదాని మీద ఒకటి పడుతున్నాయి అవి. సో ఇలాంటి షార్ట్ షార్ట్ పుంజులు కూడా చాలా వచ్చినాయి. సో సారథి అన్న దగ్గరికి వెళ్ళేసి వద్దాం ఒకసారి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, పుంజులు చాలానే ఉన్నాయి, కాకపోతే వీడియో తీయడం కొద్దిగా కష్టం అయిపోతా ఉంది. ఎంత చెప్పినారనా? షే హజార్ కా దామ్ అయిపోయి బెర్స పుంజనా? బెర్సది ఆరు వేలు అనేది ధర చెప్పినారండి. ఇది బెర్సది. వెనకాల కూడా ఒకటి ఉంది, అటుపక్క ఒకటి ఉంది. అది ఎంత చెప్పినారనా? సో ఇక్కడ చిలక ముక్కు అనేది ఉంది, పొడుగు తోక. సో ఇది కూడా పట్టా ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అటు ఉంటుంది. పట్టా పుంజు చిలక ముక్కు. ఎవరిదో ఇది ఒకసారి అడుగుదాం ఎవరిదో అనేది. ఫస్ట్ చూసుకుని వద్దాం, దాని తర్వాత అడుగుతాను. ఇది మనమేనా? ఇది ఎలా చెప్పినారనా? సో టూ థౌజండ్ అనేది చెప్పినారండి చిలక ముక్కు. ఎవరైనా బ్రీడర్ కోసం కావాలనుకున్న వాళ్ళకి తక్కువ ధరలో ఒక రెండు వేలకి, అంటే పుంజులు కొనాలంటే కష్టమే. ఇది లేతదిగా ఉంది, పెట్టుకుంటే పనికి వస్తుంది. దో హజార్ కా దామ్ బతాకే భయ్ ఇస్కా ప్యారెట్ బిగ్. సో ఇక్కడ ఒకటి ఉంది ఫైవ్ థౌజండ్. వేలు కాలు కొద్దిగా ఇది ఉన్నట్టుంది దీనికి. ఫైవ్ థౌజండ్గా చెప్తా ఉన్నారు. చిలకడ జుట్టు పర్వాలేదు, బాగానే ఉంది. ఒక వేలు మాత్రం పైకి లేచి ఉందన్నమాట దీనికి. ఫైవ్ థౌజండ్ కా దామ్ బతాకే. ఈ ఈ చిలక ముక్కు కావాలంటే ఆయన కాల్ చేయవచ్చు, నెంబర్ అడుగుతాను. వయసు తక్కువగా ఉంది. చిలక ముక్కు మీరు చూడొచ్చు, మరీ దగ్గర నుంచి చూపిస్తే కొద్దిగా కష్టం అవుతుంది. తోక అంతా బాగానే ఉంది. దీనికోసంగా నెంబర్ తీసుకుంటాను. ఈ ఐదు పుంజులు ఆయనవి. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారేమో అడిగి తెలుసుకుంటాను. నా ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారనా? లేదు. సో నెంబర్ కూడా ఇవ్వటం లేదు, ట్రాన్స్పోర్ట్ అనేది లేదంట. మీరు వచ్చి తీసుకుని పోవాలా. సో ఇంకా ఫైనల్గా బ్రదర్ సారథి పుంజులు అనేటివి కొన్ని ఉన్నాయి. అబ్రాస్ ఎవరిదో అడిగి తెలుసుకుందాం. సో ఆ నెమలి కూడా చాలా బాగున్నాయి. సో ఇది కనిపించేది కూడా ఈరోజు చాలా బాగానే ఉన్నాయి పుంజులు. ఎంత ధరలు ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. పుంజులు అయితే చాలా బాగానే కనిపిస్తున్నాయి. ఇది మీదన్నా?
యూట్యూబ్లో పెట్టారు నా ఫోన్
యూట్యూబ్లో కొడితే మీ కోళ్ళు వస్తున్నాయా? ఏం చెప్పినారు నా ఇది?
రేట్లు చెప్పలేదు, ఐదు తీసి పెట్టి రేట్లు
తీసుకుంటానులే, ఇది కూడా చెప్తా కదా.
ఈ అయిపోతే సేల్స్ అయిపోతే ఫోన్
పర్వాలేదులే, ఇక్కడ ఇలాంటి పుంజు ఉంది, ఇంత కమ్ముడు పోయిందనేసి తెలుస్తుంది కదా. ఎంత? మూడున్నర. Three thousand five hundred asking price, మూడు వేల ఐదు వందలు అనేది చెప్పినారు. బాగుంది పుంజు వచ్చేటప్పటికి. సేల్స్ అయిపోతాయి, ఎందుకు చూపించడం అనేది బ్రదర్ మాట. సో నెమిలి ఒకటి ఉంది, నల్లకాకి. సో పుంజులు అయితే ఈరోజు చాలా బాగానే కనిపిస్తున్నాయి. చూద్దాం ఎంతవరకు ధరలు ఉంటాయి అనేది. రెగ్యులర్గా తీసుకుని వస్తారు సంతలోకి, ప్రతి వారం అనేది వస్తూ ఉంటాయి. సో అక్కడ ఒక సేతువ పెట్ట ఉంది, దాన్ని అడుగుదాం ఎంత చెప్తారో. సో దీన్ని పొడుగు లాంగ్ టైల్ ఉంది. సో పుంజు చాలా బాగానే కనిపిస్తుంది. పెట్ట ఏం చెప్పినావునా? సేతువ ఒక పెట్ట పదహారు వందలా? ఇది ఏం రంగునా? పొడుగు తోక ఉంది, నల్లగట్టు అబ్రాస్, లాంగ్ టైల్ ఉందా?
నల్లగట్ల ప్రాస అన్న, లాంగ్ టైల్ క్రాస్ అన్న.
ఏం చెప్పినారన్నా ఇది?
ఐదు వేలు చెప్పుకున్నా, నాలుగున్నరకి ఇచ్చేస్తాను అన్న.
So four thousand five hundred final price అయిపోయింది. ఇస్కా పాంచ్ హజార్ పాంచ్ సో కొత్త బ్రీడింగ్కి మాత్రమే యూస్ చేసుకోవచ్చు, వేరే దానికి లేదని ఓపెన్గా చెప్పేశారు ఆయన.
ఓన్లీ బ్రీడింగ్ పనికి వస్తుంది.
సో అది ఇదేనా? ఇది కూడా నల్లగట్టు అబ్రాసే అన్న?
అవును, నలభై ప్రాస.
సో ఇది కూడా చాలా బాగుందండి పుంజు వచ్చేటప్పటికి. ఇప్పుడు చూడొచ్చు మీరు ఫ్రేమ్లో చాలా బాగా కనిపిస్తూ ఉంది. మంచి ఇరవై మూడు దాకా ఉంది ఖచ్చితంగా, వన్ ఇయర్ ఏజ్ అనేది ఉంది.
నా హైట్ ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు ఉంటుంది. ఒక సంవత్సరం వయసు.
ఇది ఎలా చెప్పినారనా?
ఎనిమిదిన్నర వెయ్యి చెప్పుకున్నా ఎనిమిది వేలకు వస్తుంది అన్న.
ఎనిమిదిన్నర వెయ్యి చెప్పి ఎనిమిది వేలకు అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు. పుంజు చాలా బాగానే కనిపిస్తూ ఉంది ఇది. సో ఇక్కడ ఒకటి ఉంది నెమలి. నెమలి ఇది అన్ని సేలం జాతికి సంబంధించినటువంటి, ఇది కూడా చాలా బాగుంది కోటి నెమలి వచ్చేటప్పటికి.
ఫోన్ నెంబర్ అన్న.
ఇది ఎలా చెప్పినారనా?
నా ఐదున్నర చెప్పినా ఐదు వేలకు వస్తుంది.
ఐదున్నర చెప్పి ఐదు వేలకు అనేది ఇస్తానంటున్నారు. నేను అటు పక్కకు వెళ్తాను. సో ఈ ఫ్రేమ్ చూడొచ్చు మీరు, ఇప్పుడు చూడొచ్చు. సో పుంజు ఐదు వేలు అన్న ఇది.
అవునా, ఐదు వేలు final rate.
So five thousand అనేది ఫైనల్ ప్రైస్ అండి. ఈ పుంజు వచ్చేటప్పటికి చాలా బాగా కనిపిస్తూ ఉంది ఇది కూడా. ఫైవ్ థౌజండ్ కా దామ్ ఫైనల్ అయిపోయిస్తా. సో ఇకపోతే ఇక్కడ ఒక మైలా అయినా, ఇది మైలాలోకి వస్తుందండి, మీడియం సైజు.
మైల మైల అన్న, చిన్న సైజు ఇరవై రెండున్నర లోపల
సో ఇరవై రెండు అలా సైజ్ అనేది ఉందని చెప్తా ఉన్నారు. ఇది ఎంత చెప్పినారనా?
అన్న. ఐదు వేలు చెప్పిన నాలుగున్నరకి ఇస్తానన్న.
Four thousand five hundred final price అయిపోయింది సార్.
అప్పుడు జర్నీలో తోకలు నలుగున్నాయి అంతే అని అప్పుడు అంటావు.
సో నాలుగు వేల ఐదు వందలు అనేది final price. So four thousand five hundred అనేది ఫైనల్ ప్రైస్ ఇది, ఇంక బేరం అనేది ఏం లేదు. సో మీడియం ఇరవై రెండున్నర సైజ్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఇదే అన్న మన వెనకాల ఉండేది,
పెట్టమారు.
ఇది పెట్టమారా. సో ఇది వచ్చేటప్పటికి పెట్టమారు, ఇది కూడా మందేనా?
అదిగో మందే ఆ సేతువ
సో ఇది వచ్చేసి అద్దె పెట్టమారా,
అర్ధ పెట్టమారే, పెట్టమారే మామూలుగా
పెట్టమారు కిందకు వస్తుంది. కాకి నెమిలి, ఇది కాకి నెమిలి పెట్టమారు.
కాకినమిలి పెట్టమారు
ఇది కూడా ఇరవై రెండు ఇరవై మూడా ఇరవై మూడు రెండున్నర ఇరవై మూడు సైజ్ అనేది ఉంది.
అంతే. ఇరవై మూడు లోపలే ఉంటుంది, ఇరవై రెండున్నర అలా ఉంటుంది సైజు
ఏం చెప్పినారు నా ఇది?
అన్న. ఏడున్నర ఏడు వేలకు వస్తుంది
ఏడు వేలు అనేది ఫైనల్ ప్రైస్ కిందకి చెప్పినారు. పుంజులు ఒక ఐదు పుంజులు ఉన్నాయి. సో ఇక్కడ ఇది చూడొచ్చు, ఇది ఏ రంగులోకి వస్తుంది నా ఇది?
అన్న. ఎర్ర ఇది పెట్టమారు రంగేనా, అర్ధ పెట్టమారకు వస్తుంది. ఎర్రనమిలి
ఎర్ర నెమిలి భలే ఉంది పుంజు, రంగు మాత్రం వచ్చేటప్పటికి ఎర్ర నెమిలి, చాలా హెవీ సైజులో ఉంది ఇది. ఎంత ఉంటుంది నా బరువు ఇది?
ఇరవై ఆరు సైజు అన్న, ఇరవై ఆరు దాకా ఉంటుంది.
ఇరవై ఆరా? బరువు ఎంత ఉండొచ్చన్నా?
నాలుగు
నాలుగు కేజీల పైన బరువు అనేది ఉంది ఇది. సో ఇరవై ఆరు దాకా సైజు ఉంది అంటున్నారు. ఎర్ర నెమిలిలోకి వస్తుంది అని చెప్పినారు.
అన్న, పదకొండు నెలలు పిల్ల అంతే.
పదకొండు నెలల పదకొండు నెలల చాలా హెవీ సైజు ఉందండి పుంజు వచ్చేటప్పటికి ఇది. ఇది ఎంత చెప్పినారనా? ఎంత చెప్పినారు?
అన్న ఆరున్నర చెప్పిన ఆరు వేలు ఫైనల్ ఇస్తా.
ఆరున్నర చెప్పి ఆరు వేలకు అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది పుంజు. ఇక పైన ఒక రెండు ఉన్నాయి. సో ఇదిగో ఇక్కడ ఒకటి కనిపిస్తా ఉంది, ఇది కూడా ఎర్ర నెమిలిలోకి వస్తుంది. ఎర్ర నెమిలినా?
అవును, ఎర్రనమిలే
సో ఇది ఎలా చెప్పినారనా?
అన్న. ఇది కూడా అంతే అన్న, ఆరున్నర ఆరు వేలు ఫైనల్ వస్తుంది.
ఆరున్నర వెయ్యి, సిక్స్ థౌజండ్ అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్తున్నారు. సో ఇంకొకే పుంజు ఉంది, అది అటు పక్కా ఉంది, పర్వాలేదు అది గ్రిల్ లోపల ఉందిలే అది. సో ఇవన్నీ మీకు ట్రాన్స్పోర్ట్ కూడా సేతు కూడా మందనా? సో ఇదిగో సేతు ఒకటి ఉంది,
ఎనిమిది వేలు ఫైనల్. ఎనిమిదిన్నర చెప్పున్నా, ఎనిమిదిన్నర చెప్పున్నా, ఎనిమిది వేలు ఫైనల్.
ఎనిమిదిన్నర చెప్పి ఎనిమిది వేలకి ఫైనల్ అంట ఇది. సేతు వచ్చేటప్పటికి ఇప్పుడు చూడొచ్చు మీరు, ఇది ఇప్పుడు బాగా కనిపిస్తూ ఉంది.
నాలుగు కేజీలు పైన ఉంటుంది అన్న, పదకొండు నెలల వయసు.
నాలుగు కేజీల దాకా బరువు ఉంటుంది, పదకొండు నెలల వయసు పట్టా. ఇది కూడా సిక్స్ థౌజండ్ ఫైనల్, ఎనిమిది వేలు.
ఫ్లయర్ అన్న, ఎనిమిదిన్నర చెప్పున్నా, ఎనిమిది వేలు ఫైనల్ ఫ్లయర్ అది
ఎనిమిది ఎనిమిదిన్నర చెప్పి ఎనిమిది వేలకు ఫైనల్గా ఇస్తానంటున్నారు, ఫ్లయర్ అంటున్నారు. సో బ్రదర్ సారథి, ఈయన దగ్గర ప్రతి వారం పుంజులు అనేటివి వస్తూ ఉంటాయి. సో కాంటాక్ట్ నెంబర్ చెప్తాను, నెల్లూరు లోకలే బ్రదర్ది. ఏ కాంటాక్ట్ చెప్తాం మనం. అన్న నెంబర్ చెప్పండి.
నా. Nine six five two five three seven double eight four.
Nine six five two five three seven double eight four. So brother వచ్చేసి మీకు ఏం పేరు అన్నారన్నా?
అన్న నా పేరు సారథి అన్న.
సారథి బ్రదర్ వచ్చేసి ఎక్కడన్నా లొకేషన్?
అవునన్న. అన్న నెల్లూరు నుంచి పదహారు కిలోమీటర్లు అన్న, కొత్తకోట బీచ్ రూటు నరుకూరు అన్న.
సో ఎన్ని పుంజులు ఉంటాయన్నా మన దగ్గర?
అన్న వారం వారం ఇరవై ఇరవై ఉంటాయి. ఇప్పుడు ఇంటికి కూడా పదిహేను దాకా ఉన్నాయన్న.
పదిహేను దాకా ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తారన్నా?
పంపిస్తానన్న, ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతుంది. ఇప్పుడు రైల్వే ఛార్జీలు పెరిగి ఉన్నాయన్న, అవి ఎక్స్ట్రా అవుతుంది గ్యారంటీగా.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ని సపరేట్గా ఉంటుంది.
అవన్నీ మీరే పెట్టుకోవాల్సి వస్తుంది, నా సంబంధం లేదు. నీకు కోడి అడిగితే కోడి మీద ఒక ఐదు ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు తగ్గించి కొని ఇస్తా, కానీ ట్రాన్స్పోర్ట్ నేను పెట్టుకోలేను.
ట్రాన్స్పోర్ట్ పంపించలేరు.
ప్రతి ఆదివారం గురువారం కోళ్ళు వస్తాయన్న.
సరే, ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చండి. బ్రదర్ లోకల్గానే ఉంటారు మనకు. కలుద్దామండి, ఇంకా నెక్స్ట్ వారం కలుద్దాం.